యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలోని నెహ్రూ యువ కేంద్రం, మై భారత్ సంయుక్తంగా హనుమకొండ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న అంతర్రాష్ట్ర యువజన సమ్మేళనం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రవీణ్ ప్రారంభించారు. నగరంలోని హరిత కాకతీయలో నిర్వహించిన ఈ కార్యక్రమం నేటి నుంచి ఐదు రోజుల పాటు జరగనుంది. కేరళ రాష్ట్రం నుంచి ఇరవై ఏడు మంది యూత్ డెలిగేట్స్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ కేరళ నుంచి వచ్చిన యువత రాష్ట్ర సంస్కృతి సంప్రదాయాలపై అవగాహన కల్పించుకోవాలని సూచించారు. ఎన్వైకే డిప్యూటీ డైరెక్టర్ అన్వేష్ మాట్లాడుతూ ఇంటర్స్టేట్ యూత్ ఎక్స్చేంజ్ కార్యక్రమాన్ని నేటి నుంచి ఐదు రోజులు నిర్వహిస్తున్నామని అన్నారు. కేరళ యూత్ డెలిగేట్స్ కు ఐదు రోజుల పాటు ఫీల్డ్ విజిట్స్, జిల్లా అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తామని అన్నారు. కేరళ నుంచి వచ్చిన యూత్ డెలిగేట్ శరత్ మాట్లాడుతూ తెలంగాణకు రావడం సంతోషంగా ఉందన్నారు. ఇక్కడి సంస్కృతి సంప్రదాయాలను తెలుసుకుంటున్నామన్నారు.
నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో, Ministry of Youth and Sports Affairs ఆధ్వర్యంలో ఇంటర్ స్టేట్ యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ మనకి thirty members youth Kerala state నుంచి రావడం జరిగింది. సో వాళ్ళకి five days cultural exchange program అనేది మనం ఆర్గనైజ్ చేస్తున్నాము. సో దీంట్లో భాగంగా వాళ్ళకి మన తెలంగాణ కల్చర్ అవ్వచ్చు, ట్రెడిషన్స్ అవ్వచ్చు, అండ్ స్టేట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ రూరల్లో, అర్బన్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం వాళ్ళకి లెక్చర్ క్లాసెస్ అలానే ఫీల్డ్ విజిట్స్ ద్వారా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ కల్చర్ నేర్చుకొని వెళ్ళి, అలానే మన యూత్ కూడా కేరళకి వెళ్ళి అక్కడ కూడా నేర్చుకోవటం ఈ స్కీమ్లో భాగంగా ఉంది.
Inter state youth exchange program ఇక్కడికి ఇరవై ఏడు యూత్ డెలిగేట్స్ కేరళ నుంచి రావడం జరిగింది. వీళ్ళకి వివిధ రకాల సెషన్స్ మరియు ఫీల్డ్ విజిట్స్ ఈ రానున్న ఐదు రోజుల్లో తీసుకెళ్లడం జరుగుతుంది. వీరి కల్చర్కి సంబంధించిన ఫుడ్ ఫెస్టివల్, ఫుడ్ ఎగ్జిబిషన్ కూడా జరగబోతున్నది. వివిధ ప్రక్రియల ద్వారా తెలంగాణ కల్చర్ని కేరళ నుంచి వచ్చిన ఈ పార్టిసిపెంట్స్కి మరియు కేరళ కల్చర్ని లోకల్ తెలంగాణ యూత్కి తెలియ తెలియపరచడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
So we have come here for youth exchange program under the Ministry of Government of India. So uh, in Kerala team they have twenty-seven members. In the twenty-seven members, uh, there will be two team for cultural fest. One is from Kolkali, that is from Malappuram district, and one one of the team from uh, Thrissur, that is Tiruvadira, and other uh, five or six members are youth club members. So we have to uh, learn the culture of uh, culture from Telangana.